ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా వ్యవహారంపై చర్చ అంతా ఇంతా కాదు. ఆయన నిర్ణయం వెనుక అనేక ట్విస్టులు కనిపిస్తున్నాయి. అనారోగ్యమే రాజీనామాకు కారణమని చెబుతున్నప్పటికీ అసలు వాస్తవాలు వేరే అనేది సుస్పష్టం. ఈ వ్యవహారంపై అధికార కూటమి మౌనం పాటిస్తుంటే విపక్షాలు మాత్రం అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ముక్కుసూటి మనిషిగా పేరున్న ధన్ఖడ్ ఇటీవలి కాలంలో న్యాయ వ్యవస్థపై బహిరంగ విమర్శలు చేయడమే కాదు, ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించే నిర్ణయాలు తీసుకున్నారు. మరోవైపు ఉపరాష్ట్రపతిపై గతంలో అవిశ్వాస ప్రవేశపెట్టిన విపక్షాలే ఇప్పుడు పొగడ్తలతో ముంచెత్తుతున్నాయి. అసలు ఇంతకీ ఏం జరిగింది?
పార్లమెంటు వర్షాకాల సమావేశాల మొదటి రోజునే సంచలనం చోటు చేసుకుంది. ఉభయ సభల్లో అధికార విపక్షాల మధ్య వాడివేడి చర్చ జరుగుతోందని అంతా భావించారు. అయితే రాజ్యసభ కార్యక్రమాలను సజావుగా నిర్వహించిన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అదే రోజు రాత్రి అనూహ్యంగా తన పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండున ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టిన ధన్ఖడ్కు రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు వరకు పదవీకాలం ఉంది. ఇంకా రెండేళ్ల పదవీకాలం ఉన్నప్పటికీ ఆయన ఈ నిర్ణయం తీసుకోవటం కలకలం రేపింది. ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ గుడ్ బై చెప్తారని ఎవ్వరూ కలలో కూడా ఊహించలేరు. లోక్సభ వర్షాకాల సమావేశాల్లో నవ్వుతూ కనిపించిన ధన్ఖడ్ గంటల వ్యవధిలోనే ఎందుకు రాజీనామా ప్రకటించారు? దానికి అంతే వేగంగా ఆమోదముద్ర ఎందుకు, ఎలా పడింది? పైగా ఎలాంటి వీడ్కోలు లేకుండానే ఆయన్ని సాగనంపటం పలు అనుమానాలకు తావిస్తోంది. జగదీప్ ధన్ఖడ్ జనతాదళ్, కాంగ్రెస్, బీజేపీలో వివిధ పదవులు, బాధ్యతలతో సుదీర్ఘ రాజకీయ అనుభవం సంపాదించుకున్న నాయకుడు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేసిన వ్యక్తి. అనూహ్యంగా తెరమీదకి తెచ్చి రైతు బిడ్డగా ప్రమోట్ చేస్తూ మరీ ఉపరాష్ట్రపతి రేసులో నిలబెట్టి గెలిపించుకుంది ఎన్డీఏ కూటమి. అలాంటిది బలవంతంగా ఆయన్ని పదవి నుంచి దించేశారా? లేకుంటే నిజంగానే ఆయన అనారోగ్య కారణాలతో రాజీనామా చేశారా? లేక ఇంకేమైనా కారణాలున్నాయా? డెబ్బై ఐదేళ్ల జగదీప్ ధన్ఖడ్కి ఈ ఏడాది మార్చిలో ఛాతీ సంబంధమైన సమస్యలు రావడంతో ఎయిమ్స్లో చేరి చికిత్స తీసుకున్నారు. ఈ నెల పదిహేడో తేదీన ఓ గార్డెన్ విజిటింగ్కు వెళ్లిన ఆయన హఠాత్తుగా కుప్పకూలి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆ సమయంలో ఆయన సతీమణితో పాటు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా అక్కడే ఉన్నారు. దీంతో వైద్యుల సూచన మేరకే రాజీనామా నిర్ణయం తీసుకున్నానని లేఖలో ధన్ఖడ్ తెలిపారు. ధన్ఖడ్ ఎప్పుడూ ఒత్తిళ్లకు తలొగ్గబోరని, ఆరోగ్య సమస్యలే ఆయన నిర్ణయానికి కారణమై ఉంటాయని ఆయన బావమరిది న్యాయవాది ప్రవీణ్ బల్వాడా వ్యాఖ్యానించారు. తన రాజీనామాకు ముందు ధన్ఖడ్ ఎలాంటి ముందస్తు షెడ్యూల్ లేకుండా రాష్ట్రపతి కార్యాలయానికి వెళ్లారు. సోమవారం రాత్రి తొమ్మిది గంటలకు ధన్ఖడ్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో భేటీ అయ్యారని, తన రాజీనామా లేఖను అందించారని సమాచారం. అరగంట తర్వాత తన రాజీనామా లేఖను ఎక్స్లో ఆయన పోస్ట్ చేశారు. ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ చేసిన రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. అనంతరం హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ సంతకంతో కేంద్ర హోంశాఖ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ తర్వాత ఈ విషయాన్ని రాజ్యసభలో సభాధ్యక్ష స్థానంలో ఉన్న ఘన్శ్యామ్ తివారీ ప్రకటించారు.
ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసిన జగదీప్ ధన్ఖడ్కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ జగదీప్ ధన్ఖడ్ జీకి భారత ఉపరాష్ట్రపతి సహా వివిధ హోదాల్లో మన దేశానికి సేవ చేయటానికి అనేక అవకాశాలు లభించాయి. ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా అని మోడీ ఎక్స్లో పేర్కొన్నారు. ఈ పార్లమెంట్ సమావేశాల ప్రారంభానికి ముందు పార్లమెంటు ఎదుట ప్రధాని మోడీ మీడియాతో మాట్లాడుతూ జాతీయ ప్రయోజనాల కోసం ఐక్యత అవసరమని స్పష్టం చేశారు. అలాగే ఈ సమావేశాల్లో ఆపరేషన్ సింధూర్, జస్టిస్ యశ్వంత్ వర్మపై అభిశంసన, బీహార్లో ఎన్నికల వేళ ఓటర్ల నమోదు ప్రక్రియతో పాటు వివిధ అంశాలను చర్చించాలని నిర్ణయించారు. కానీ ఈ అంశాలపై తీవ్ర చర్చ జరుగుతుందన్న వేళ ఇలా ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ రాజీనామా చేయటం తీవ్ర ఆసక్తి నెలకొంది. తొలి రోజు సమావేశాల్లో జగదీప్ చాలా హుషారుగా పాల్గొన్నారని పలువురు ఎంపీలు ఇప్పటికే స్పష్టం చేశారు. ఆయన సమీక్షలు సైతం నిర్వహించారని చెప్తున్నారు. అలాంటిది అంత అకస్మాత్తుగా తన పదవికి ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందనే ప్రశ్నను ప్రతిపక్షాలు లేవనెత్తుతున్నాయి. అయితే ధన్ఖడ్ రాజీనామా వెనుక లోతైన కారణాలే ఉన్నాయి. ఆయన ఎందుకు రాజీనామా చేశారో ఆయనకే తెలుసు అంటూ కాంగ్రెస్ అగ్రనేతలు స్పందించడం ఆసక్తికర చర్చకు దారితీసింది. పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో భాగంగా సోమవారం మధ్యాహ్నం జరిగిన బిజినెస్ అడ్వైజరీ సమావేశానికి కేంద్ర మంత్రులు జేపీ నడ్డాతో పాటు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు హాజరయ్యారన్నారు. కానీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు బిజినెస్ అడ్వైజరీ సమావేశం మళ్లీ జరిగింది. ఈ సమావేశానికి ఈ ఇద్దరు కేంద్ర మంత్రులు హాజరు కాలేరు. సమావేశంలో ఈ అంశంపై ధన్ఖడ్ సీరియస్ అయ్యారని, ఆ తర్వాత ఏదో జరిగిందని కాంగ్రెస్ వాదన. కానీ జేపీ నడ్డా మాత్రం ముందస్తు సమాచారం ఇచ్చామని, కాంగ్రెస్ అనవసర రాద్ధాంతం చేస్తోందని మండిపడుతున్నారు. ధన్ఖడ్ వ్యక్తిగత నిర్ణయానికి గౌరవం ఇవ్వాలని బీజేపీ చెప్తోంది. గతంలో సభలో ధన్ఖడ్ వ్యవహరించిన తీరుతో విసిగిపోయిన ప్రతిపక్ష ఎంపీలు చివరికి అవిశ్వాస తీర్మానం పెట్టారు. అయితే అది చర్చకే రాలేదు. అలాంటి ఎంపీలో కొందరు ఇప్పుడు ఆయనపై సానుభూతి చూపిస్తూ పొగుడుతున్నారు. ధన్ఖడ్ పక్షపాత ధోరణితో ఏకపక్షంగా రాజ్యసభను నడుపుతున్నారంటూ విమర్శించిన ఈ నాయకులే రైతు బిడ్డకు అన్యాయం జరిగిందని ఆరోపిస్తున్నారు. వారిలో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సీనియర్ నేత జైరాం రమేష్ తదితరులున్నారు. జగదీప్ ధన్ఖడ్ అనారోగ్యం కారణంగానే రాజీనామా చేస్తారని పైకి చెప్తున్నప్పటికీ కంటికి కనిపించని విషయమేదో దీని వెనుక దాగి ఉందనే అభిప్రాయాన్ని జైరాం రమేష్ వ్యక్తం చేశారు. రాజ్యసభ సభ్యుడు కపిల్ సిబల్ అయితే ధన్ఖడ్ను ఏకంగా జాతీయవాది, పోరాట యోధుడు అని పొగిడారు. వర్షాకాల సమావేశాల తొలి రోజు జరిగిన పరిణామాలు కూడా ధన్ఖడ్ రాజీనామా వెనుక కారణాలనే వాదన ఉంది. జస్టిస్ యశ్వంత్ వర్మ అభిశంసన కోరుతూ అరవై ఎనిమిది మంది విపక్ష ఎంపీలు సంతకాలు చేసిన నోటీసు తనకు అందిందని, దాన్ని అంగీకరిస్తున్నట్లు ఆయన వెల్లడించడం అధికార పార్టీకి మింగుడుపడని విషయంగా మారినట్లు సమాచారం. ఈ నోటీసుపై అధికార కూటమి ఎంపీల సంతకాలు లేవు. అయినా సరే దానికి ధన్ఖడ్ ఆమోదముద్ర వేయటం ప్రభుత్వానికి ఆగ్రహం తెప్పించింది.
ఇదే అంశంపై లోక్సభలో జడ్జిపై అభిశంసన తీర్మానాన్ని ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సమయంలోనే ఆ నోటీసుకు రాజ్యసభ చైర్మన్ హోదాలో ధన్ఖడ్ ఆమోదం తెలపడాన్ని మోడీ సర్కార్ తీవ్ర అవమానంగా భావించినట్లు తెలుస్తోంది. ప్రశ్నోత్తరాల గంట ముగిశాక రాజ్యసభలో విపక్ష నేత మల్లికార్జున ఖర్గే మాట్లాడేందుకు ధన్ఖడ్ అనుమతించారు. ఆపరేషన్ సింధూర్ తదనంతర పరిణామాలపై కేంద్ర ప్రభుత్వాన్ని తీవ్రస్థాయిలో విమర్శిస్తూ ఖర్గే ప్రశంసించారు. ఈ అంశంపై వారం తర్వాత చర్చకు ప్రభుత్వం సిద్ధమవుతున్న వేళ ఖర్గేకు ముందే ఈ అంశంపై అవకాశమిచ్చి తమపై విమర్శలు గుప్పించే అవకాశం అనవసరంగా ఇచ్చారని ప్రభుత్వం గుర్రుగా ఉందని తెలుస్తోంది. తాము తీవ్ర అసంతృప్తితో ఉన్నామని తెలియజెప్పేందుకే బీఏసీ భేటీకి రాజ్యసభ పక్షనేత జేపీ నడ్డా, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజులు రాలేదని తెలుస్తోంది. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ను అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే మార్చేందుకు వీలుగా ధన్ఖడ్తో రాజీనామా చేయించారని రాష్ట్రీయ జనతాదళ్ ఆరోపించింది. నితీష్ను తప్పించి సొంత పార్టీ వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేయాలని బీజేపీ ఎదురుచూస్తోందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. మరోవైపు ఈ ఆరోపణల్ని ఆ రాష్ట్ర మంత్రి శ్రవణ్ కుమార్ తోసిపుచ్చారు. నితీష్ కుమార్ బీహార్ను వీడే ప్రశ్నే లేదు. ఆయన ఇక్కడే ఉంటారు. ఆయన ఎన్డీఏ కూటమిని విజయ బాటలో నడిపించి రాష్ట్ర ప్రజలకు సేవ అందిస్తారు. మరోసారి సీఎంగా పాలిస్తారు అని తెలిపారు. నితీష్ సన్నిహిత వర్గంలో ఒకరిగా ఆయనకు పేరుంది. రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ ముఖ్యమంత్రి అభ్యర్థుల్లో బలంగా ఆయన పేరు వినిపిస్తోంది. చాలా కాలం క్రితం దివంగత భాజపా నేత సునీల్ కుమార్ మోదీ ఉపరాష్ట్రపతి పదవి కోసం నితీష్ తీవ్రంగా ప్రయత్నించారని పేర్కొన్నారు. నాడు భాజపాకు లోక్సభలో మెజారిటీ ఉండటంతో ఆయన మాట చెల్లలేదు. దీంతో ఎన్డీఏను వీడారని ఆరోపించారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు ముందు తిరిగి ఎన్డీఏలోకి వచ్చారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఆరోగ్యం బాగానే ఉందని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పేర్కొన్నారు. రాజీనామా వెనుక కంటికి కనిపించని కారణాలేవో ఉన్నాయని అభిప్రాయపడ్డారు. ధన్ఖడ్ అనూహ్యంగా రాజీనామా చేయటాన్ని ఆప్ తీవ్ర పరిణామంగా పేర్కొంది. దీనిపై స్పష్టమైన వివరణ ఇవ్వాలని కేంద్రాన్ని ఆప్ నేత సంజయ్ సింగ్ డిమాండ్ చేశారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ సీటును అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే మార్చేందుకు వీలుగా ధన్ఖడ్తో బీజేపీ రాజీనామా చేయించిందని ఆర్జేడీ ఆరోపించింది. ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షాలే ఈ పరిణామానికి కారణం చెప్పాలంటోంది సీపీఎం. ధన్ఖడ్ అనారోగ్య కారణంతో మాత్రం రాజీనామా చేయలేదన్న విషయం ఖచ్చితంగా తెలుస్తోందని ఆ పార్టీ ఎంపీ సంతోష్ కుమార్ పేర్కొన్నారు. కాగా గత ఆరు నెలలుగా ప్రభుత్వానికి ధన్ఖడ్కి మధ్య గ్యాప్ ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ మధ్య మనస్పర్ధలు నివురుగప్పిన నిప్పులా కొనసాగాయని, గత కొంతకాలంగా అవి తారాస్థాయికి చేరాయని అంటున్నారు. ఉపరాష్ట్రపతి హోదాలో ధన్ఖడ్ చేయాల్సిన విదేశీ పర్యటనలు రద్దవుతూ వచ్చాయి. అలాగే ధన్ఖడ్కు ప్రధాని మోడీకి మధ్య భేటీ జరిగి నెలలు కావస్తోంది. ఈ పరిణామాలన్నీ ఏదో జరిగిందనే సంకేతాలని అందిస్తున్నాయి. వీటికి తోడు బీజేపీ శ్రేణుల నుంచి కొన్ని గుసగుసలు బయటికి వచ్చి తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఈ మనస్పర్ధల కారణంగానే ఆయన్ని పదవి నుంచి తొలగించే ప్రయత్నాలు మొదలయ్యాయని కొందరు బీజేపీ నేతలు ఈ విషయమై ధన్ఖడ్ అప్రమత్తం చేశారని చెప్పుకుంటున్నారు. అయితే అవమానకర రీతిలో పదవి కోల్పోవడం కంటే రాజీనామానే బెటర్ అనుకున్నారు అన్నది వాటి సారాంశం.
ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసిన జగదీప్ ధన్ఖడ్ది వ్యవస్థలపై నిశిత విమర్శలు చేసే ధోరణి. ఆయన పలు వ్యవస్థలపై, ముఖ్యంగా న్యాయ వ్యవస్థపై వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుంటారు. అనేక పర్యాయాలు ఆయన న్యాయ వ్యవస్థకు హద్దులు నిర్దేశించేలా మాట్లాడారు. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు లభ్యమైనప్పుడు ఆయన తన విమర్శలకు మరింత పదును పెట్టారు. న్యాయ వ్యవస్థలో జవాబుదారీతనం కొరవడిందంటూ తూర్పారబట్టారు. జస్టిస్ వర్మపై ఎఫ్ఐఆర్ నమోదు చేయలేని నిస్సహాయ స్థితిలో ప్రభుత్వం ఉందంటూ పెదవి విరిచారు. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కారణంగానే ఈ పరిస్థితి ఏర్పడిందన్నారు. నాడు చేసిన ఈ వ్యాఖ్యలే నేడు ఆయన పదవికి గండం తెచ్చిపెట్టాయనే ఒక ప్రచారమైతే కొనసాగుతోంది. ఒకవైపు కోర్టుల్ని, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా అవి తీసుకున్న నిర్ణయాలను తీవ్రంగా విమర్శిస్తూనే, మరోవైపు ఒక న్యాయవాదిగా పనిచేసిన తాను న్యాయ వ్యవస్థ కోసం పనిచేస్తున్న సైనికుడు లాంటి వాడినని చెప్పుకునేవారు. కొలీజియం వ్యవస్థను తొలగించేందుకు ఉద్దేశించిందిగా భావించిన జాతీయ న్యాయ నియామకాల కమిషన్ చట్టాన్ని సుప్రీంకోర్టు కొట్టివేయటాన్ని ధన్ఖడ్ తీవ్రంగా విమర్శించారు. పార్లమెంటు రెండు సభలు ఏకగ్రీవంగా ఆమోదించిన చట్టాన్ని సుప్రీంకోర్టు ఎలా కొట్టివేయగలదని ప్రశ్నించారు. సుప్రీంకోర్టు తీర్పుపై మౌనం దాల్చిన పార్లమెంట్ సభ్యులను కూడా ఆయన అంతే తీవ్రంగా విమర్శించారు. రాష్ట్రాల శాసనసభలో ఆమోదించిన బిల్లుల్ని రాష్ట్రపతి ఒక గడువులోగా తేల్చాలంటూ సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పును ఆయన తప్పుబట్టారు. కోర్టు సుప్రీం పార్లమెంట్లా ప్రవర్తించకూడదని వ్యాఖ్యానించారు. ప్రజాస్వామ్య హక్కులపై సుప్రీంకోర్టు అణుబాంబును ప్రయోగించడం తగదని పేర్కొన్నారు. మనకు చట్టాలు చేసే జడ్జిలున్నారు. వారే కార్యనిర్వాహక కార్యకలాపాలు చేపట్టడంతో పాటు సూపర్ పార్లమెంటుగా వ్యవహరిస్తున్నారు. వారెవ్వరికీ జవాబు చెప్పాల్సిన పనిలేదు. దేశ చట్టాలు వారికి వర్తించవు అంటూ ధన్ఖడ్ ఎద్దేవా చేసిన తీరు అంతకు ముందెన్నడూ కనీవిని ఎరుగనిది. మరోవైపు జగదీప్ ధన్ఖడ్ ఇటీవల ఆయన పదవీ విరమణ గురించి మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తాను రెండు వేల ఇరవై ఏడు ఆగస్టులో సరైన సమయంలో రిటైర్ అవుతానన్నారు. అయితే అది దైవ నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని పేర్కొనడం గమనార్హం. అనంతరం పది రోజుల తర్వాత అనారోగ్య కారణాల వల్లే తాను పదవి నుంచి వైదొలుగుతున్నట్లు పేర్కొంటూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు రాజీనామా లేఖను పంపారు. వైద్యుల సూచనల మేరకు ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ రాజ్యాంగంలోని ఆర్టికల్ సిక్స్టీ సెవెన్కు అనుగుణంగా ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేస్తున్నట్లు అందులో పేర్కొన్నారు. అనూహ్యంగా ఆయన పదవికి రాజీనామా చేయటం చర్చనీయాంశంగా మారింది.